ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన, ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోను సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే మన ఛానల్ వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కారు సంచలన నిర్ణయాలు తీసుకుంటూ దూకుడుగా ముందుకు సాగుతుంది. ఇక ఒకవైపు ఎన్నికల హామీలు నెరవేరుస్తూ మరోవైపు ప్రజా సంక్షేమం కోసం నిర్ణయాలు తీసుకుంటూ పాలన సాగుతూ ఇప్పటికే నగరంలో అక్రమాలను తొలగింపు కోసం హైడ్రా వ్యవస్థను కూడా తీసుకొచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా అన్ని రాష్ట్రం మొత్తం కూడా విస్తరిస్తానని ప్రకటించిన సంగతి కూడా తెలిసిందే. ఇక హైదరాబాదు అభివృద్ధి కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగా తాజాగా రేవంత్ సర్కార్ కీలక ప్రకటన చేసింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో 51 గ్రామాలకు మహర్దశ పట్టనుంది. ఇంతకుముందు ఆ నిర్ణయం ఏంటంటే హైడ్రా వ్యవస్థ ఏర్పాటుకు వంటి సంచలన నిర్ణయాలతో దూసుకోబోతున్న రేవంత్ రెడ్డి సర్కారు మరో కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల సుమారు 51 గ్రామాలకు తలరాత మారనుంది. ఇంతకు ప్రభుత్వం తీసుకున్న ఆ నిర్ణయం ఏంటంటే ఓఆర్ఆర్ పరిధిలో 51 గ్రామాలు సమీప మున్సిపాలిటీలో విలీనం చేస్తూ తాజాగా తెలంగాణ ప్రభుత్వం గెజిటెడ్ అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. అందుకాక తక్షణమే ఈ గెజిటెడ్ నోటిఫికేషన్లో అమల్లోకి రానట్లు కూడా అధికారులు అయితే తెలిపారు. 51 పంచాయతీలు రికార్డులు కావచ్చు మున్సిపల్ అధికారుల చేతుల్లోకి రానున్నాయి. వీటిని డీనోటిఫైడ్ చేస్తూ పంచాయతీరాజ్ శాఖ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ నిర్ణయంతో మేడ్చల్ మున్సిపాలిటీలో పూడూరు, రాయలపూరు గ్రామాలు ఉన్నాయి. ఇక దుమ్మగూడ మున్సిపాలిటీలో కీసర, యాదగిరిపల్లి, అంకిరెడ్డిపల్లి, చీర్యాల, నర్సంపల్లి, తిమ్మపల్లి గ్రామాలకు విలీనం కానున్నాయన్నమాట. పోచారం మున్సిపాలిటీలో భోగారం మొత్తానికి.